ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి కానుక వచ్చేసింది, ఉద్యోగులకు భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. గురువారం ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో సమావేశమైన కేంద్ర కేబినెట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక ప్రకటించింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. గురువారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారన్నమాట. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లో మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణానికి కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల వ్యయంతో మూడో లాంచ్ ప్యాడ్ను కూడా నిర్మించబోతున్నట్లు. సో మొత్తం మీద అయితే కదా ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల పదహారులో అమలు తీసుకొచ్చిన ఏడవ వేతన సంఘం సిఫారసు ఏడాది డిసెంబర్తో ముప్పై ఒకటితో ముగియనుండగా ఎనిమిదవ వేతన సంఘం వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుంది. దీంతో వేతన సంఘం సిఫారసుల మేరకు ఉద్యోగుల వేతనాలు కూడా పెరగనున్నాయి. ఇక వేతన సంఘ ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపిన క్రమంలో త్వరలో కమిషన్ చైర్మన్తో పాటు ఇద్దరు సభ్యుల నియామకం అయితే చేపట్ట.